డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం ఊడిముడి గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు వాసంశెట్టి సుభాష్కు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి ఎంతమాత్రం జరగలేదని, ఈసారి ఉమ్మడి కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఊరు గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని అందరూ చాలా ఆశగా ఉన్నారండి.
ఎంపీ
అందరూ భరోసా కూడా ఇచ్చారండి వాసంశెట్టి సుభాష్ గారికి.
ఎంపీ
మన ఎంపీ మాధుర్ గారిని కూడా మా గ్రామం నుంచి భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని అనుకుంటున్నారండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
అఖండ మెజార్టీతో ఎంపీ గారిని, ఎంపీ గంటి హరీష్ రావు గారిని, వాసంశెట్టి సుభాష్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని, ఈ వైసీపీ అరాచక పాలన ప్రాలదోలి మాకు సురక్షితమైన పాలన గురించి అందరూ బ్రహ్మరథం పట్టి భారీ మెజార్టీతో గెలిపిస్తామని.
కె గంగవరం మండలం ఊడిముడి గ్రామంలో ఇవాళ వాసంశెట్టి సుభాష్ గారు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి రావటం జరిగిందండి. గడప గడపగా తిరగటం జరిగింది. ఆయనకి మా ఊరు ఆడపడుచులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది. అలాగే భారీ మెజార్టీతో సుభాష్ గారిని మేము గెలిపించుకుంటామని మా ఊరు అందరూ కూడా మా ఊళ్ళో అందరూ కూడా చెప్పడం జరిగిందండి. అందరికీ కూడా సుభాష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మాకు మాట ఇచ్చారు. ఇంకా ఎంపీ అభ్యర్థి అయినటువంటి గంటే హరీష్ మాధురి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పడం జరిగింది.